ఏం పేరండి మీ పేరు?
నా పేరు పోయలవేని వెంకటేశ్వర్లు, పాపడపల్లి, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ మందులు కొట్టినాక కొంచెం గుబ్బ, పేను, ముడత, సైడు మంచి గుమ్ముగా వచ్చినాయి చెట్లు. చాలా బాగుంది. ఎవరైనా ఏ రైతైనా కొట్టుకోవచ్చు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే మందు కొట్టి రైతులైతే అబద్ధం చెప్పరు. దీనికి ఎవరైనా మందు కంపల్సరీ కావాలంటే మా తోట చూసి ఎవరైనా కొట్టుకోవచ్చు అని మేము చెప్తున్నాం. చెట్టు అంత ముందు కొట్టినప్పుడు మామూలుగా ఉండే, ఇప్పుడు ప్రతి చెట్టు గుమ్ముగా వచ్చినాయి. ఇగో ఏ చెట్టు అయినా చూసినా మంచి గుమ్ముగా ఉన్నాయి. చిల్లలు మంచి గుమ్ముగా అన్నీ బాగా వచ్చినాయి అన్నమాట. మందు అయితే కొట్టుకోగలిసిన మందులే, మంచి జర్మనీసి మందులు చాలా బాగున్నాయి. మందులు పేనుకి కానీ ఏ కానీ ఏదున్నా కూడా మందులు అయితే చూసి ఎమ్మటే కొట్టుకోవటం అయితే మంచిది. కొంచెం లేట్ చేస్తే మాత్రం మందులు కొట్టుకోకుండా మనం ఏది కొట్టినా కూడా పోవు. ఎమ్మటెమ్మటే కొట్టుకోవాలని మా సలహాలు.
ఎక్కడి నుంచి తెచ్చారండి మీది?
ఈ ఫేస్బుక్లు చూసి తీసుకున్నాం. మా ఊరు అబ్బాయి ఇందులో కంపెనీలో ఎంప్లాయ్ చేస్తుంటే తీసుకొచ్చి మాకు డెమో ఇచ్చి కొట్టండి అన్న అని చెప్పాడు. తీసుకొట్టిన రిజల్ట్ అయితే చాలా బాగుంది.
ఓకే.